ఈరోజు ముహూర్తం ఖరారైపోయింది. పంతులు గారు చెప్పేశారు ఆ మూడు వందల రికార్డుకు దండేయడం ఖాయమని. కాటేరమ్మే వస్తుందో ఆమె కొడుకులను పంపిస్తుందో తెలియదు కానీ LSG అనే చిరకాల మిత్ర శత్రువు దొరికింది ఈరోజు సన్ రైజర్స్ చేతికి. ఎవరిని తక్కువ అంచనా వేయడమో లేదా తక్కువ చేసి మాట్లాడడమో కాదు కానీ సన్ రైజర్స్ ఉన్న ఫామ్కి, ఆటగాళ్లు చూపిస్తున్న బ్రూటాలిటీకి ప్రస్తుతం వాళ్లకు ఎదురే లేదు. వాళ్ళను రెండు వందల పరుగుల్లోపు కట్టడి చేస్తే చాలు అపోనెంట్ టీంకి అదే పదివేలు అన్నట్లుంది. Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen, Nitish Kumar Reddy అంటూ ఇలా ఒకటి తర్వాత ఒకడు వచ్చేవాడు రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో ఉప్పల్ని తగలబెట్టేస్తుంటే ఏ రికార్డులు మాత్రం ఎంతకాలం బతుకుతాయి? IPL చరిత్రలో top three highest team scores తమ పేరిటే రాసుకున్న సన్ రైజర్స్కి ఈరోజు లక్నో సూపర్ జెయింట్స్ ఢీ కొడుతోంది. లాస్ట్ టైం లక్నో సక్సెస్ అయిందనే చెప్పాలి, ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ వాళ్ళు చేశారు కాబట్టి. సన్ రైజర్స్ రెండు వందల పరుగులు కొట్టకుండా అడ్డుకోగలిగింది లక్నో. వాళ్ళు గతేడాది విసిరిన నూట అరవై నాలుగు పరుగుల లక్ష్యాన్ని చచ్చి చెడి ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా తొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో చేసి చేసింది సన్ రైజర్స్ హైదరాబాద్. మొన్న వైజాగ్లో ఢిల్లీ మీద అద్భుతంగా ఆడదామనుకుని భారీ స్కోర్ చేసి కూడా అశుతోష్ శర్మకు సర్వం అర్పించుకుని ఓడిపోయారు కాబట్టి ఈరోజు సన్ రైజర్స్ను లక్నో ఆటగాళ్లు కసితో ఢీ కొడతారో లేదా బలంగా కుమ్మించుకుని మూడు వందల పరుగుల రికార్డును ఆరెంజ్ ఆర్మీ మెడలో వేసి వెళ్ళిపోతారో చూడాలి.